అందరికీ నమస్కారం. మా సారు పేరు వడ్ల శేఖర్, హన్వాడ ఎక్స్ MPP. ప్రజెంట్గా నేను సర్పంచ్గా నిలబడ్డా గొండ్యాల గ్రామం నుండి.
అంటే ఇక్కడ సర్పంచ్కి మహిళా రిజర్వేషన్.
మహిళా బీసీ మహిళా రిజర్వేషన్ వచ్చింది కాబట్టి నేను నిలబడ్డా.
అంటే ఇప్పుడు గతంలో ఆయనకు రాజకీయ అనుభవం ఉందా?
మా సారు MPP కాబట్టి నాకు రాజకీయ అనుభవం ఉంది.
అందరికీ నమస్కారం. మా అమ్మ అనిత గొండ్యాల గ్రామం నుంచి సర్పంచ్ అభ్యర్థిగా నిలబడింది. మా ఫాదర్ వడ్ల శేఖర్ ఎక్స్ MPP, ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఊరు ఊరితో అనుబంధం ఉంది. ప్రజెంట్ ఇంతకుముందు ఎంపీటీసీ కూడా అతను. ఇరవై నాలుగేళ్ల క్రితం ఇక్కడ వేసిన రోడ్లు, అతను చేసిన మంచి కార్యక్రమాలే ప్రజల్లో ఉన్నాయి. మేము దాన్ని ఇంకా మంచిగా చేయాలన్న ఉద్దేశంతో ఇప్పుడు మళ్ళీ వచ్చినాం.
అంటే మంచిగా అంటే ఏమేం చేయాలని ఏం చేయాలనుకుంటున్నారు మీరు గ్రామానికి?
అంటే దురదృష్టం కొద్దీ మేము ఇరవై నాలుగేళ్ల ముందు వేసిన రోడ్లే ఉన్నాయి, మళ్ళీ లేవు.
ఉమ్.
ఇంకోటి ఇప్పుడు ఏమవుతున్నాయంటే రోడ్లు చాలా చిన్నగా అయినాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసి రోడ్లు విశాలంగా అయితేనే వెహికల్స్ వెళ్ళగలుగుతాయి. అదొకటి ఉంది. అక్కడ మెయిన్ రోడ్ నుంచి ఇక్కడ వరకు లైట్స్, స్ట్రీట్ లైట్స్ పెట్టియాలి. అర్హులైన ప్రతి ఒక్కరికి వితంతులకు కానీ ముసలోళ్ళకి కానీ పింఛన్ ఇప్పిస్తాం. ఇంకోటి గ్రామ పంచాయతీ అభివృద్ధి జరిగేదే కేంద్ర నిధుల నుంచి. మాది ఉంది కాబట్టి మేము గట్టిగా కొట్లాడి తేగలుగుతాం, చేస్తాం కూడా.
అంటే కేంద్రం నిధులు అంటే మీ బీజేపీ మిమ్మల్ని ఏమైనా బలపరిచిందా ఇక్కడ?
అవును, బీజేపీ బలపరిచిన అభ్యర్థి.
ఉమ్.
గత పదేళ్లలో గ్రామ అభివృద్ధి అంతంత మాత్రంగానే ఉంది. కేంద్రం నుంచి నిధులు వస్తేనే ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది. మేము మా డీకే అరుణమ్మ గారి సహకారంతో, మోడీ గారి నాయకత్వంతో మేము నిధులన్నీ తీసుకొచ్చి గట్టిపరిచి ఇక్కడ గ్రామాభివృద్ధి చేస్తాం.
అంటే అభివృద్ధి అంటే మీరు ఏం అభివృద్ధి చేయాలనుకుంటారు మీ గ్రామంలో?
మా అదే డ్రైనే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, అర్హులైన ప్రతి ఒక్కరికి పింఛన్ కానీ, వితంతులకి, ముసలి వాళ్ళకి, స్కూల్ అయితేనేమి, ఉపాధి హామీ పథకం మహిళలకి చేయూతనిచ్చి వాళ్ళకి భరోసా ఇచ్చి ముందుకు తీసుకు.
అంటే ఇప్పుడు నిన్న మొన్న మీరు ప్రచారంలో కూడా పోయినారు కదా, మ- ప్రజల స్పందన ఎట్లా ఉంది?
ప్రజల నుంచే స్పందన చాలా బాగుంది. పెద్ద ఎత్తున మా తరఫుకెళ్ళి బాగా సపోర్ట్గా వస్తారు. బాగా మెజారిటీతో గెలుస్తామన్న ధీమా ఉంది.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ కూడా గట్టి పోటీనే ఇస్తుంది ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లలో. మరి మీ ఊర్లో ఏ విధంగా ఉంది?
నాకు తెలిసి గ్రామ పంచాయతీల్లో లీడర్ని చూస్తారు. నాన్నగారు చేసిన అభివృద్ధి కానీ, అతను అతని వల్ల పొందిన సహాయం కానీ, అతను ప్రతి అది ఏ కష్టం వచ్చినా అతను ముందుండి సాయం చేసే వ్యక్తే. అది అందరిలో ఉంది. మంచికైనా కానీ చెడుకైనా కానీ అతను ముందున్నాడు. నాకు తెలిసి ఇదొకటి.